ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రాజకీయం అంటేనే ఒక సుదీర్ఘ ప్రయాణం. కొందరికి అది పూలబాట, మరికొందరికి ముళ్లదారి. కానీ ఆ ముళ్లదారిలోనే నడుస్తూ, పడినా తిరిగి లేస్తూ, ప్రజల పక్షం వైపు నిలుస్తూ గమ్యం కోసం పరిగెత్తే వాళ్లే అసలైన నాయకులుగా నిలుస్తారు. అలాంటి నాయకుల లక్ష్యం కేవలం పదవుల కోసమే పరుగులు తీయడం కాదు, ప్రజల మనసులో పదిలం కావడం, వారి మన్ననలు పొందడం. ఓటమి ఎదురైనప్పుడు పడిలేచిన కెరటంలా మరింత బలంగా ముందుకు సాగే నాయకులు నేటి రాజకీయాల్లో అరుదుగా కనిపిస్తుంటారు. సరిగ్గా ఈ కోవకే చెందినవాడే నేటి తరం యువ నాయకుడు నవీన్ యాదవ్. పదిహేనేళ్ల పాటు ఇదే పట్టుదలతో పోరాడారు నవీన్ యాదవ్. ఆయనకు ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా ఆయన ఆశయం మాత్రం చెక్కు చెదరలేదు. నేడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించి తన జీవితంలో మొదటిసారి గెలుపు రుచి చూశారు. ఓటమికే ఓటమిని నేర్పిన నాయకుడు the warrior Naveen Yadav రాజకీయ పోరాట ప్రస్థానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నవీన్ యాదవ్ పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పదిహేడున హైదరాబాద్ నగరంలోని యూసఫ్ గూడ బస్తీలో జన్మించారు. ఆయన తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్, తల్లి కస్తూరి యాదవ్ మొదటి సంతానం నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ బాల్యమంతా స్థానికంగానే గడిచింది. ఇక్కడి ప్రజలతో, వారి సమస్యలతో ఆయనకు చిన్నప్పటి నుంచే పరిచయం ఏర్పడింది. ఆయన చదువు కూడా ఇక్కడే కొనసాగింది. రెండు వేల సంవత్సరంలో మహాత్మా గాంధీ మెమోరియల్ స్కూల్లో పదవ తరగతి పూర్తి చేశారు నవీన్. రెండు వేల రెండులో విజ్ఞాన్ విద్యాలయం జూనియర్ కాలేజీలో ఇంటర్ని పూర్తి చేశారు. ఆ తరువాత రెండు వేల ఏడులో సిఎస్ఐఐటి బేగంపేట నుంచి బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ పట్టాను పొందారు. చదువు పూర్తయ్యాక రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కొంతకాలం అడుగుపెట్టారు. వ్యాపారంలో రాణిస్తున్న ఆయన మనసు మాత్రం ప్రజాసేవ వైపే లాగింది. అప్పటికే నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్కు నగరంలో రాజకీయ, సినీ, వ్యాపార ప్రముఖులతో సత్సంబంధాలు కలిగి ఉండడంతో నవీన్కు తనను నమ్ముకున్న ప్రాంత ప్రజలకు ఏదన్నా చేయాలన్న తపన వారి కుటుంబంతో పాటు నవీన్ కూడా బలంగా ఉండేది. అలా రాజకీయాల్లోకి రాకముందే నవీన్ సామాజిక సేవలో చురుగ్గా ఉండేవారు. ఆయన నవయువ నిర్మాణ్ అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ద్వారా ఎంతో మంది నిరుద్యోగ యువతకు ఉపాధి శిక్షణ కార్యక్రమాలను నిర్వహించారు. వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కృషి చేశారు. పదవిలో లేకపోయినా ప్రజల మధ్య ఉంటూ వారికి అండగా నిలిచారు నవీన్.
ఇక నవీన్ యాదవ్ రెండు వేల తొమ్మిదిలో రాజకీయ ప్రస్థానం మొదలెట్టారు. యువ నాయకుడిగా స్థానికంగా అందరికీ అందుబాటులో ఉంటూ వారి సమస్యల కోసం పోరాటం చేసేవారు. రెండు వేల పద్నాలుగులో ఎంఐఎం తరపున జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండవ స్థానంలో నిలిచారు. జూబ్లీహిల్స్ ఓల్డ్ సిటీలో లేకపోయినా ఎంఐఎం తరపున పోటీ చేసిన నవీన్ రెండో స్థానంలో నిలిచి హైదరాబాద్ సిటీ పాలిటిక్స్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ప్రధాన పార్టీల నుంచి పోటీ చేయాలని నవీన్ ప్రయత్నించినా వారి కుటుంబ వ్యతిరేక వర్గం నుంచి టికెట్ రానివ్వకుండా అడ్డుకోవడంతో రెండు వేల పద్దెనిమిదిలో జూబ్లీహిల్స్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు నవీన్. ఈ ఎన్నికల్లో దాదాపు ఇరవై వేలకు పైగా ఓట్లను సాధించడం విశేషం. మూడు పదుల వయసులోనే ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగి రెండుసార్లు ఓటమి చెందిన ఏ మాత్రం వెనక్కి తిరిగి చూడలేదు నవీన్ యాదవ్. సామాన్యంగా పాలిటిక్స్లో ఉన్నవారు ఎవరైనా సరే యుక్త వయసులో రాజకీయాల్లోకి వస్తే ఓటమి చెందిన వెంటనే ఆ పార్టీ నుంచో లేదంటే ఇక రాజకీయాల నుంచో పూర్తిగా తప్పుకుంటారు. కానీ నవీన్ యాదవ్ తత్వం వేరు. ఆయన ఓడిన ప్రతిసారి నిరాశ చెందలేదు. ప్రజలకు ఏ మాత్రం దూరం కాలేదు. నిత్యం వారి పక్షాన నిలుస్తూ ప్రజా పోరాటం కొనసాగించారు. అలాగే ప్రతి ఓటమిని ఆయన ఒక పాఠంగా తీసుకున్నారు. ఎక్కడ తప్పు జరిగిందో విశ్లేషించుకున్నారు. గెలిస్తే సేవ చేస్తాను అని ఆయన చెప్పలేదు. గెలిచినా ఓడినా మీతోనే ఉంటాను అని నిరూపించారు. ఆయన ఓటమి ఆయన ప్రజలకు మరింత దగ్గర చేసింది. ఆయన ఓపిక, ఆయన పట్టుదల ప్రజలను ఆకట్టుకున్నాయి. తిరిగి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా జూబ్లీహిల్స్లో నామినేషన్ వేశారు నవీన్ యాదవ్. అప్పటికే నవీన్ యాదవ్ సుదీర్ఘ పోరాటాన్ని, స్థానిక ప్రజల్లో ఆయనకున్న పేరును కాంగ్రెస్ పార్టీ గుర్తించింది. అప్పటి టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి పిలుపుతో నామినేషన్ను విత్డ్రా చేసుకున్న నవీన్ కాంగ్రెస్ పార్టీలో చేరి అప్పటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన మాజీ క్రికెటర్ అజరుద్దీన్ను బలపరిచారు. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఉప ఎన్నిక ఇప్పుడు అనివార్యమైంది. ఇది కాంగ్రెస్ పార్టీకి, నవీన్ యాదవ్కు ఒక పెద్ద అవకాశంగా మారింది. కాంగ్రెస్ అధిష్టానం ఆయన పదిహేనేళ్ల కష్టాన్ని గుర్తించి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ను నిలబెట్టింది. దీంతో Naveen Yadav door to door campaign చేశారు. ప్రజలతో ముఖాముఖి మాట్లాడారు. వారి సమస్యలను ఓపిగ్గా విన్నారు. ఈ ప్రాంతవాసిగా బస్తీ నుంచి వచ్చిన మాస్ నాయకుడిగా నవీన్కు జూబ్లీహిల్స్ బస్తీలో ఉన్న ప్రధాన సమస్యలపై స్పష్టమైన అవగాహన ఉండడంతో ఉప ఎన్నికలకు ముందే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల కోసం దాదాపు నూట యాభై కోట్ల రూపాయలను అభివృద్ధి పనుల కోసం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మంజూరు చేయించారు ముఖ్యమంత్రికి చెప్పి నవీన్. అధికారం లేకపోయినా నవీన్ యాదవ్ చేసిన మంచి పనులను గుర్తించిన ప్రజలు ఆయన్ని బంపర్ మెజార్టీతో గెలిపించారు. ఈరోజు జూబ్లీహిల్స్ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచారు నవీన్. రెండుసార్లు ఓడినా పట్టు వదలని విక్రమార్కుడిలా పోరాడిన నవీన్ యాదవ్ను జూబ్లీహిల్స్ ప్రజలు ఆయనకు మద్దతు పలికారు. మంచి మెజారిటీతో నవీన్ యాదవ్ విజయం సాధించారు.
ప్రతి ఓటమి తర్వాత నవీన్ యాదవ్ ప్రజలకు మరింత దగ్గరయ్యారు. ప్రజల ఆశలను మోస్తూ మరింత బలంగా పోరాడారు. ఈ విజయం ఒక్క రోజులో వచ్చింది కాదు. పదిహైదు ఏళ్ల ఓపికకు, సహనానికి, ప్రజల పక్షాన నిలిచినటువంటి ధైర్యానికి, అలుపెరుగని పట్టుదలకు, నిరంతర ప్రజాసేవకు దక్కిన ఫలితం. ఈ ఘన విజయం ద్వారా నవీన్ యాదవ్ ఒక సత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. రాజకీయాల్లోనో జీవితంలోనో పడినప్పుడు నిరాశ చెందకూడదు. ఓటమిని చూసి ఏమాత్రం భయపడకూడదు. మీకు ఓపిక, పట్టుదల, ధైర్యం ఉంటే, లక్ష్యంపై నిజమైన పట్టుదల ఉంటే ఈ రోజు కాకపోయినా రేపైనా సరే విజయం తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అది నవీన్ యాదవ్ విషయంలో కళ్లకు కనిపిస్తున్న సాక్ష్యంగా మారింది. Hearty congratulations to Jubilee Hills M L A Naveen Yadav.